ఒక ఊరిలో రవి, సోము అనే ఇద్దరు స్నేహితులుండేవారు. రవి చాలా అమాయకుడు, కాని సోము మాత్రం మహా తెలివిపరుడు. ఒకరోజు సోము తన పనికిరాని రాళ్ల భూమిని రవికి అమ్మాలని ప్లాన్ చేశాడు. సోము: చూడు రవి, ఈ భూమి చూశావు? ఇది చాలా అదృష్టవంతులకే దొరుకుతుంది. నాకైతే అమ్మాలని లేదు, కాని డబ్బు అవసరమై నీకిస్తున్నా. దీని ధర 10 బంగారు నాణాలు. రవి: సరే సోము, నువ్వు చెబితే అలాగే ఉంటుంది. ఇదిగో నా దగ్గర ఉన్న 10 నాణాలు తీసుకో. రవి పొరపాటున 10కి బదులు 12 నాణాలిస్తాడు. సోము మనసులో, అమ్మో, వీడు అమాయకత్వంతో 2 నాణాలు ఎక్కువ ఇచ్చాడు. వీడికి చెప్పకుండా దాచేస్తా. జేబులో వేసుకుంటూ, ఏంటో రవి, సరిగ్గా 10 కూడా లేవు, ఒక నాణ్యం తక్కువే ఉంది. అయినా పర్లేదులే, స్నేహితుడివని ఇచ్చేస్తున్నా. రవి: అయ్యో సోము, నన్ను క్షమించు, నా దగ్గర ప్రస్తుతానికి ఇవే ఉన్నాయి. సోము తనని మోసం చేశాడని తెలియని రవి ఆ రాళ్ల భూమిని ఎంతో కష్టపడి దున్నడం మొదలుపెట్టాడు. అలా దున్నుతుండగా టంగ్, నాగలికి ఏదో తగిలింది. రవి తవ్వి చూడగా నిండుగా బంగారు నాణేలున్న ఒక పెద్ద పాత్ర కనిపిస్తుంది. రవి: ఏమిటిది? ఏదో లోహపు పాత్రలా ఉందే. అమ్మో, ఇన్ని బంగారు నాణేలా? ఇది నా భూమిలో దొరికినా నేను భూమిని మాత్రమే కొన్నాను. ఈ నిధి మాత్రం సోముదే, అతనికిచ్చేయాలి. రవి: సోము, సోము, నీ పొలంలో ఈ నిధి దొరికింది. ఇది నీదే, తీసుకో. సోము ఆశ్చర్యంతో, నిధి దొరికిందా? మనసులో, వీడు పిచ్చివాడు కాబట్టి నాకు తెచ్చి ఇచ్చాడు, లేకపోతే ఎవడైనా ఇస్తాడా? అవును రవి, ఇది మా తాతలు దాచిన నిధి. సోము ఆత్రంగా ఆ బంగారు నాణాలను పట్టుకుంటాడు. వెంటనే మాయాశబ్దం వస్తుంది. సోము: అయ్యో, ఇదేంటి? నేను పట్టుకోగానే ఈ బంగారమంతా నల్లటి రాళ్లుగా మారిపోయింది. రవి, నువ్వేదో మంత్రం వేసి నన్ను మోసం చేస్తున్నావు. ఊరి పెద్ద: సోము, రవి నిన్ను మోసం చెయ్యలేదు. నీ మనసులో ఉన్న కుళ్ళు, అత్యాసే ఆ బంగారాన్ని రాళ్లుగా మార్చాయి. నువ్వు రవికి అమ్మినది పనికిరాని భూమి అని తెలిసినా ఎక్కువ రేటు తీసుకున్నావు. పైగా అతను పొరపాటున ఎక్కువ ఇచ్చిన డబ్బును కూడా దాచుకున్నావు. సోము తల వంచుకుని, అవును, నేను తప్పు చేశాను. రవి మంచితనాన్ని చూసి నేను సిగ్గుపడుతున్నాను. రవి, నన్ను క్షమించు. సోము తన తప్పు తెలుసుకుని రవి దగ్గర అదనంగా తీసుకున్న డబ్బును తిరిగి ఇచ్చేస్తాడు. అంతేకాదు, ఆ నిధితో ఊరి ప్రజల కోసం ఒక స్కూల్ కట్టిస్తాను అని మాట ఇస్తాడు. వెంటనే ఆ రాళ్లన్నీ తిరిగి మెరిసే బంగారంగా మారిపోతాయి. చూశారా పిల్లలు, మంచి మనసుతో చేసే పని ఎప్పుడూ విజయాన్నిస్తుంది. కాని అత్యాశ పడితే ఉన్నది కాస్తా ఊడిపోతుంది.